ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ దేవతాయే నమో నమః. ఈ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ 15వ తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగుపెట్టినటువంటి సూర్య భగవానుడు, అందులో ఆల్రెడీ మనకి పోయిన నెల మే 14వ తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువు అయినటువంటి గురువు అనగా బృహస్పతి, ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ 15వ తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి, అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం. అంటే ఈ గురుమూఢమి జూన్ 9వ తేదీ నుండి జూలై 9వ తేదీ అనగా 10వ తేదీ వరకు సూర్య భగవానుడు అంటే రవి గురుల యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి. అంటే పెళ్ళిళ్ళు కానీ, ఉపనయనాలు కానీ, అట్లాగే గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఇలాంటివి ఏవీ కూడా జరపలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిలోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు. పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే. మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో, ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీదేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం. అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి, అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం. వాటిల్లో ముఖ్యంగా గురువు, అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూఢమి, గురమూఢమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో 2 సార్లు ఒకసారి వస్తూ ఉంటాయి. శుభకార్యాలు ఏవి జరపరు. మరి అలాంటి సూర్యుడు, ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని, అట్లాగే కీర్తిని, హోదాన్ని, ఉద్యోగ దర్పాన్ని, ఉద్యోగ బాధ్యతలను, అట్లాగే పితృశాసనాన్ని, అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ, తండ్రి యొక్క ఆదరణని కానీ, పితృసేవా మార్గాన్ని కానీ, అట్లాగే హోదా, అట్లాగే క్రియా కార్యశీలుడు, అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు సూర్య భగవానుడు. కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన కారకత్వాన్ని, వివాహ యోగ్యతలని, అట్లాగే సనాతన సాంప్రదాయాలను, గౌరవాన్ని, ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము. ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి విక్రమ స్థానము, పరాక్రమ స్థానము అంటారు. ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రం. ఎందుకంటే ఇది మిత్రుడు, రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రం. కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రుక్షేత్రము. అతను అంత కంఫర్టబుల్గా అక్కడ ఉండలేడు, సౌఖ్యకరంగా ఉండలేడు. అంటే ధనపరంగా కానీ అతను ఇచ్చేటటువంటి శుభాలకన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూఢమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి. అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి. మరి ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండూ కూడా మిత్రగ్రహాలు, అతిమిత్రగ్రహాలు. సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ. మరి ఈ రెండు మిత్రగ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు, వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకుడైనటువంటి గురుడు, అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి, ముఖ్యంగా అది ఆ అధికారం అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు, రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఏ పోస్టులో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, అట్లాగే ముఖ్యంగా న్యాయస్థాన జడ్జీలు కావచ్చు, టీచర్లు కావచ్చు, వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది, శుభప్రదం అవుతుంది. ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ 15వ తేదీ నుండి జూలై 15వ తేదీ వరకు, 16వ తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది గురుమూఢం పక్కన పెట్టండి, సంగమం అనేటటువంటిది మనకి మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి, వారు ఉన్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి, అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాన్ని బట్టి కూడా వారు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది. రాహువు. ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు. ఈ రాహువు తన యొక్క ఆ వక్ర దృష్టితో చక్కగా గురు మహానుభావుణ్ణి, మిథున రాశిని, వ్యాపార క్షేత్రాన్ని, ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహువు. గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు 14వ తారీఖున. అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది. దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు. గురు చండాలత్వం మహాదోషప్రదం ఇది. అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు. అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. సెన్సెక్స్ షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురు చండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది అనుకోవటంలో తప్పు లేదు. అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే, తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి. దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకి కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, ఆల్రెడీ గురుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు, రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు. ఈ కుజరాహువుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది. ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజరాహు కేతు గ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం మేలు. ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట, ఎందుకంటే మూడవ స్థానం మిథునం అనేటటువంటిది ఆ కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది. అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి. ఈ రాయబారులు ఉంటారు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు, విదేశీ రాయబారత్వం అంటారు. వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పొల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనపడుతోంది. అట్లాగే రాహు యొక్క దృష్టి, గురువు యొక్క దృష్టి, ఆ అన్యోన్య పంచమ నవకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి. కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురు చండాలత్వం అందరికీ సంబంధించింది, గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన. కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవటానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు కానీ, లేకపోతే శివాలయాలలో గురువారాల పూట, శనివారం పూట కానీ ఆదివారం పూట కానీ రుద్రాభిషేకాలు, రుద్రార్చనలు చేయించుకోవటం, అట్లాగే కాశీ క్షేత్రమో శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవడం, అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం, ఓం శివాయ గురవే నమః అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు, అట్లాగే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ యొక్క వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్య గురులు, రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది. వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాలను బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశుల వారికి కనపడుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి, కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ, సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు. అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడు. అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోకజ్ఞానాన్ని ఆస్వాదించి ఆ లోకజ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చూద్దాం. గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం, ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని, అట్లాగే ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయడం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త కవచాన్ని కానీ, దత్తాత్రేయుడి యొక్క గురుచరిత్ర పారాయణను కానీ ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావు గంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు కానీ, అట్లాగే గురువు యొక్క రాశులకి సంబంధించిన వారు కానీ, గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి, ధనస్సు, మీనరాశులు వారు కానివ్వండి, గురు మహర్దశలు, అంతర్దశలు, విదశలు జరుగుతున్న వారు జన్మలగ్న రీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటాయి. కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది. జన్మజాతకం అనేటటువంటిది దశలు, అంతర్దశలు, మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు, ఉన్నటువంటి నక్షత్రాలని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులం అవుతాము. కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్నీ రాసి పెట్టుంటాయి. కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి, వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి, వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే, వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి. అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ రోల్స్ని, నెగిటివ్స్ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది. కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, మంత్రశాస్త్రం, ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కానీ, పూర్వీకులు కానీ, దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవిగురుల యొక్క అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం. ఓం గుం గం గురవే నమో నమః. తులారాశి వారికి జూన్ 15వ తేదీ నుండి కూడా జూలై 16వ తేదీ వరకు తృతీయ షష్ఠాధిపతి అయినటువంటి ఆధ్యాత్మిక గురువు, లాభాధిపతి అయినటువంటి రాజకీయ నాయకత్వం కలిగినటువంటి శాసనాలు చేసేటటువంటి అధికమైనటువంటి పట్టుదల కలిగినటువంటి సూర్య భగవానుడు ఇద్దరు కూడా మిత్రులు. ఇద్దరు కూడా అగ్నితత్వపు రాశులు వారికి సంబంధించినటువంటి వారు. మరి వాయుతత్వపు రాశి అయినటువంటి మిథున రాశిలో వ్యాపారపరమైనటువంటి రాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం. ఇక్కడ తృతీయ లాభాధిపతి భాగ్యంలో ఉండటం అనేటటువంటిది సహాయ సహకారాలని, వీరికి అనుకూలమైనటువంటి వీరికి ఉన్నటువంటి వాంఛలు కోరికలు తీర్చుకోవటానికి. వాంఛలు అంటే ఇప్పుడు తండ్రికి ఏదైనా సహకారం చేశారంటే తండ్రి నుంచి ఏదో విధమైనటువంటి సహకారం కోరుకోవటం, దీన్ని వాంఛ కోరిక అని మనం అర్థం చేసుకోవాలి. అంటే తృతీయ భావం అనేటటువంటిది ఎక్కువ సహాయాలను సహకారాలని తెలియజేస్తుంది. గురుడు ఆర్థికపరమైనటువంటి మాటపరమైనటువంటి అంటే ఏదైనా మాట ఇవ్వటం, ధనాన్ని కొంచెం సహకారం చేయటం అనేటటువంటిది జరుగుతుంది. తండ్రి ఏదో ఒక విషయంలో కొడుకుని ధనం అడిగితే వెంటనే తూచా తప్పకుండా ఈ నెల రోజుల్లో తండ్రి యొక్క మాటకి ఇతను చాలా చాలా ఆనందంతో సహకారం చేసేస్తాడు, ధన సహకారం. దీని ద్వారా పూర్వ జన్మ పుణ్యఫలం అనేటటువంటిది ఇతనికి మళ్ళీ వ్యాపారంలో కానీ చేసేటటువంటి ఉద్యోగం ఒక్కోసారి ఇప్పుడున్న ఈ నెల రోజుల్లో ఈ యొక్క తులారాశి వారికి ఉద్యోగ ప్రతిబంధకాలు కలగటానికి అవకాశం ఉంటుంది. వీరేదో ఆశిస్తారు, ఎవరో సహకారం చేస్తారు వీరి యొక్క ఉద్యోగానికి అని వెతుకుతూ ఉంటారు. కానీ ఉద్యోగం రాకపోగా కొంత మానసిక సందిగ్ధత ఏర్పడుతుంది. అసలు మనకి ఉద్యోగం వస్తుందా రాదా, మనం అనుకున్న కోరిక నెరవేరుతుందా లేదా, అట్లాగే తండ్రికి నేను సహకారం చేయగలనా లేదా అనేటటువంటి ఆలోచనలు తులారాశి వారిని కొంచెం సందిగ్ధావస్థలో పడవేస్తాయి. దాని ద్వారా వారి ఆలోచనలు కొంత పరిపక్వత లేకుండా వారికి ఉన్నటువంటి సృజనాత్మకత శక్తి, అట్లాగే మానసికంగా అసంతృప్తి కూడా వీరిని కొంత వెసులుబాటు లేనటువంటి మానసిక క్షోభ అనేటటువంటి స్థితిలో పడవేయడానికి అవకాశం ఉంటుంది. మరి తులారాశికి భాగ్యస్థానంలో మరి రవి గురులు కలిసి ఉండటం వలన చక్కటి దైవ ఉపాసన గురువుల ద్వారా తీసుకునేటటువంటి వాళ్ళు దైవ ఉపాసన ఆచరించేటానికి ఈ నెల రోజులు చాలా విశేషమైనటువంటిది. అట్లాగే ముఖ్యంగా గవర్నమెంట్ త్రూ సహాయ సహకారాలు ఆర్థికంగా మీకు ఏదైనా బిజినెస్ పెట్టాలంటే అది కూడా దొరకడానికి ఎక్కువ అవకాశాలు ఈ నెల రోజుల్లో మీరు కనుక సరిగ్గా మాట్లాడగలిగితే, అంటే ఏజెన్సీస్ సహకారం తీసుకోనైనా సరే మాట్లాడటం ద్వారా, అంటే మధ్యలో ఏజెంట్స్ ఉంటారు వారితోనైనా సరే మాట్లాడటం ద్వారా మీకు గవర్నమెంట్ కానీ లేకపోతే ప్రైవేట్ రంగ సంస్థలకి సంబంధించినటువంటి ఆర్బీఐ లేకపోతే బ్యాంకింగ్ వ్యవస్థల నుంచి కొంత ఆర్థిక సహాయ సహకారాలు మీకు పెట్టుబడిగా లభించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్లాగే మీరు చేసేటటువంటి సేవక ధర్మంలో అంటే వృత్తి ధర్మంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా మీరు ఎప్పుడో చేసినటువంటి సహాయ సహకారము గుర్తుంచుకొని అవతల వ్యక్తులు మళ్ళీ మీకు తిరిగి సహాయ సహకారాలు చేసి మీకు ఆర్థికంగా కొంత వెసులుబాటు ఇవ్వటానికి ఇది సరైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ నెలలో రవి గురుడితో కలిసి ఉండటం ద్వారా చక్కటి లాభం కలుగుతోంది. షేర్స్ కానీ మీరు పెట్టినటువంటి ధనం ఏదైనా సరే పెట్టుబడి పెట్టుంటే లేదా మిత్రుడికి ఇచ్చుంటే ఆ మిత్రుల ద్వారా కానీ సరైన సమయానికి మీకు లేదు అనుకోకుండా సహాయ సహకారాలు మీకు అంది వచ్చే సమయంగా ఈ తులారాశి వారికి భాగ్యంలో ఉండటం ద్వారా కలిగేటటువంటి లాభము రవిగురుల యొక్క సమ్మేళనంగా మనం భావించాలి. అట్లాగే సినిమా వ్యవస్థలకి సంబంధించి ఏదైతే సినిమా చిత్ర పరిశ్రమలో లింక్ అయి ఉంటాయో ఇంటర్లింకు, అంటే వ్రాసే వాళ్ళు ఉంటారు, ఎడిటింగ్ చేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్లు ఉంటారు, చిత్ర పరిశ్రమకి సంబంధించినటువంటి వారు ఏదైనా, లేదా గవర్నమెంట్కి సంబంధించినటువంటి లలిత కళాపోషణ చేసేటటువంటి వారు, లేకపోతే సురభి అనేటటువంటి నాట్య ప్రదర్శనలు చేసేటటువంటి వారికి గవర్నమెంట్ త్రూ తప్పకుండా ఈ నెల రోజుల్లో ఏదో రకమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి, మంచి గుర్తింపు లభిస్తుంది. కొంతమందికి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా వృత్తిరీత్యా కలగటానికి ఈ నెల అవకాశంగా ఉందని చెప్పుకోవచ్చు తులారాశి వారికి. అట్లాగే తులారాశి వారికి ఉద్యోగరీత్యా వారు గనక సంకల్పించుకొని కష్టమైనా సరే, మానసికంగా ఇబ్బంది పడైనా సరే కొత్త ప్రదేశానికి ప్రయాణం చేసి ఉద్యోగరీత్యా వెళ్ళగలిగితే అతి తొందరలో వారికి ఉద్యోగంలో ఒక మంచి వెసులుబాటు కలుగుతుంది అనేటటువంటి పరిస్థితి కూడా తులారాశి వారికి కనపడుతోందని చెప్పుకోవాలి. కాబట్టి భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ రవి గురులు అఖండమైనటువంటి కీర్తిని, సంపదలని, అట్లాగే పిత్రార్జిత పరంగా ఏదో రకమైనటువంటి భాగ్యాన్ని కూడా సూచిస్తోంది. ముఖ్యంగా తండ్రి కొడుకులు లేదా తల్లి కూతుళ్ళు, తండ్రి కూతుళ్ళ మధ్య చక్కటి సహాయ సహకారాలు కలుగుతాయి. మేనరికం వాళ్ళతో కూడా మీకు సహాయ అంటే మేనమామలు కావచ్చు, మేనల్లులు కావచ్చు, ఎవరైనా సరే వీరి ద్వారా కూడా తులారాశి వారికి మీకు చక్కటి సేవాతత్వం పూరితమైనటువంటి ఏదైనా సరే లాభం కలగటానికి ఎక్కువ అవకాశం కలుగుతోంది. కాబట్టి విదేశాలలో ఎవరైతే ఉండి ఉద్యోగం చేస్తున్నారో వారి ద్వారా కూడా తులారాశి వారికి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో, ఇంటర్వ్యూ విషయాలలో కొంత భాగ్యం వరిస్తుందనే చెప్పుకోవాలి. కాకపోతే ఎవరైనా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తుంటే ఉన్న ఉద్యోగం పోతుందేమో అన్నటువంటి చిన్న మానసిక అప్రశాంతత, లేకపోతే కొంతమంది ఉద్యోగాలు పోయి మళ్ళీ తిరిగి వారి యొక్క సొంత దేశానికి రావాలా అనేటటువంటి ఆలోచన క్రమం కూడా వీరికి తులారాశి వారికి కొంత కనపడుతోంది. ఎందుకంటే రాహుతో ఈ రవి గురులకు ఉన్నటువంటి అనుసంధానం అటువంటిది కాబట్టి నక్షత్రపూర్వక అనుసంధానం వలన ఈ యొక్క జూన్ 22వ తేదీ నుండి జూలై 7వ తేదీ వరకు కూడా ఈ గురుడు బలంగా లేకపోవటం, రవి బలంగా ఉన్నప్పటికీ కూడా ఆయన కూడా 9వ భావంలో ఉండటం, రాహువు యొక్క పంచమంలో ఉన్నటువంటి రాహు యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా కాస్త తండ్రి గారితో సంబంధించినటువంటి ఏదైనా సరే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం ద్వారా మాత్రమే సహాయ సహకారాలతో పాటుగా సంప్రదింపులు కూడా అలాగే చేయాలి. లేకపోతే అది కూడా బెడిసికొట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నది జరగకపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక్కసారి అసంతృప్తికి గురయ్యే అవకాశం ఉంటుంది, అంటే అనుకున్నది జరగకపోతే. కాబట్టి వీరు ఎక్కువగా తులారాశి వారు భాగ్యంలో ఉన్నటువంటి రవి తండ్రి యొక్క ఆరోగ్యాన్ని శాసిస్తాడు కాబట్టి కాస్త ఆదిత్య హృదయాన్ని లేదా మీరు సూర్య నమస్కారాలు చేయడం ద్వారా కొంత అనుకున్న అభీష్టాలు తొందరగా నెరవేర్చుకోవడానికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అట్లాగే గురుడు భాగ్యంలో ఉండటం చాలా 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 శ్రేయోదాయకం, విశేషప్రదం అని చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా మీకు విదేశీ యానం ద్వారా కానీ విదేశాల్లో ఉన్నవారికి కానీ భాగ్యం కలగటానికి, త్వరలో ఉద్యోగాలు రావటానికి చాలా విశేషమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓం శ్రీమాత్రే నమో నమః.